Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ పిల్ల తాబేలి కోపం. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. ఒకసారి ఓ పిల్ల తాబేలు సముద్రంలో నుంచి మెల్లగా మెల్లగా బయటకొచ్చింది. దానికి తోడే తాబేళ్లతో కలిసి ఇసుక తిన్నెల్లో ఆడుకోవాలి అనుకుంది. కొంత దూరం నడిచిందో లేదో ఓ అల వచ్చి ఆ పిల్ల తాబేలును సముద్రంలోకి లాక్కెళ్ళిపోయింది. అయినా మళ్ళీ బయటకొచ్చింది, నడవటం ప్రారంభించింది. ఈసారి కూడా మరొక అల వెనక్కి లాక్కెళ్ళిపోయింది. దాంతో తాబేలుకు సముద్రం మీద పట్టలేనంత కోపం వచ్చింది. అయినా పర్లేదులే అని మళ్ళీ ప్రయత్నం చేసింది. ఈసారి వేగంగా వచ్చిన అల మరింత లోపలికి లాక్కెళ్ళిపోయింది. ఇక తాబేలు ఈసారి వేగంగా బయటకొచ్చేసింది కోపంతో. చేతికి అందినంత ఇసుక పట్టుకొని, ఓ సముద్రమా, నిన్ను ఈ ఇసుకతో ముంచేస్తాను అంటూ అందులోకి విసరసాగింది. అలా చాలాసేపటి వరకు అలా విసురుతూనే ఉంది, విసురుతూనే ఉంది. కాసేపటికి పాపం అలిసిపోయింది. అప్పుడే తల్లి తాబేలు నవ్వుతూ వచ్చి, చిట్టి తల్లి, నువ్వు నేను మన మిత్రులంతా కలిసి జీవితమంతా సముద్రంలోకి ఇసుక విసిరినా దాన్ని పూడ్చలేము. కాస్త ఆవేశం తగ్గించుకొని ఆలోచించు. మనం ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఓపికతో దాని నుంచి బయటపడే ఆలోచన చేయాలి, అంతేకాని ఇలా కోపం తెచ్చుకొని ఎదుటి వాళ్లను నిందించటం సరికాదు అని చెప్పింది. ఆ మాటలు విన్న పిల్ల తాబేలు, అలాగే అమ్మా, ఇక నుంచి ఏం చేసినా ఓపికతో చేస్తాను అని బదులిచ్చింది. తర్వాత చక్కగా వెళ్ళి మిగతా తాబేళ్లతో ఆడుకుంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.